బుల్లితెరపై ప్రచారమయ్యే జబర్దస్త్ కార్యక్రమం ద్వారా ఎంతో మంది ఇండస్ట్రీకి కామెడియన్స్ గా పరిచయం అయ్యారు. అలాంటి వారిలో నూకరాజు ఒకరు. బుల్లితెర కమేడియన్ గా ఎన్నో షోల్లో సందడి చేస్తున్న నూకరాజు మరోవైపు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇటీవలే ఫోక్ సాంగ్స్ చేస్తూ కూడా ట్రెండ్ అవుతున్నారు. ఇటీవలే నూకరాజు చేసిన తాటి బెల్లం అనే పాట ట్రెండ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ పాటలో నూకరాజు, ఆసియా ఇద్దరూ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో వీరి నటనపై కూడా పెద్ద ఎత్తున ప్రశంసలు వస్తున్నాయి. ఇది అలా ఉండగా తాజాగా నూకరాజు, ఆసియా ఇద్దరు కూడా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ సందర్భంగా వీరిద్దరూ ఎన్నో అంశాల గురించి కూడా మాట్లాడారు. ఇకపోతే ఇటీవలే కాలంలో సినీ ఇండస్ట్రీలో ఎక్కువ కాలం కొనసాగాలి అంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఫాలో అవ్వాల్సిందే. అది వస్త్రదానం నుండి మొదలుకుని ప్రతి ఒక్కటి కూడా మార్చుకుంటూ ఉండాలి. కానీ హాస్య మాత్రం ఇండస్ట్రీలోకి వచ్చిన మొదట్లో ఎలా అయితే ఉన్నారో ఇప్పటి వరకు ఒకే వస్త్రధారణతో కనిపిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా ఎక్స్పోజింగ్ కూడా తావు లేకుండా ఎంతో నిండుదనంతో కనిపిస్తారు. ఇక యాంకర్ నుండి కూడా ఇదే ప్రశ్న ఎదురయ్యింది. తాటి బెల్లం అనే పాటలో ఈమె చీర కట్టుకుని చాలా హుందాగా కనిపించారు. అలాగే తన డ్రెస్సింగ్ స్టైల్లో బయట కూడా మార్పు లేదు అంటూ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు నూకరాజు, ఆసియా ఇద్దరు సమాధానం చెబుతూ, నేను కూడా బీటెక్ వచ్చిన తర్వాత అందరిలాగే జీన్స్ డ్రెస్సెస్ వేసుకునేదాన్ని. అయితే నా డ్రెస్సింగ్ స్టైల్ మార్చాలి అని మా అమ్మ చెబుతూ ఉన్నా నేను పట్టించుకునేదాన్ని కాదు. కానీ నూకరాజుతో పరిచయం ఏర్పడిన తరువాత నా డ్రెస్సింగ్ స్టైల్ గురించి నూకరాజు ఒక రోజు నాతో మాట్లాడారు. ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం వల్ల అబ్బాయిల దృష్టి కూడా వేరే విధంగా ఉంటుంది అని నాకు అర్థమయ్యేలా చెప్పారు. ఇక ఆ టైంలో నేను నా డ్రెస్సింగ్ స్టైల్ నా ఇష్టం, నువ్వు చెప్తే నేను వేసుకోవాలా అని ఎదురు సమాధానం చెప్పాను. ఒకసారి తను ఎందుకు అలా చెప్పారు అనే విషయంపై నేను కూడా ఆలోచించాను. డ్రెస్సింగ్ విషయంలో నూకరాజు మా అమ్మ చెప్పింది నిజమే కదా అనే ఆలోచన నాకు కూడా వచ్చింది. అందుకే తను చెప్పిన విధంగానే తన డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకున్నానని ఆసియా తెలియజేశారు. ఇక ఈ విషయం గురించి నూకరాజు మాట్లాడుతూ దాదాపు ఆరు సంవత్సరాలుగా ఆసియా తన డ్రెస్సింగ్ స్టైల్ ఏమాత్రం మార్చలేదు. ఈ విషయం గురించి కూడా ఎంతో మంది కామెంట్స్ చేస్తూ ఈ కాలంలో కూడా ఇలాగా ఉండే అమ్మాయిలు ఉంటారా, ఇలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం అంటూ కామెంట్స్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుందని నూకరాజు తెలియజేశారు. జబర్దస్త్ కార్యక్రమంలో ఎంతో మంది లేడీ కమెడియన్స్ కొనసాగుతున్నారు. వారందరూ కూడా కాలానికి అనుగుణంగా వస్త్రధారణ వేసుకున్నప్పటికీ ఆసియా మాత్రం ఎంతో నిండుగా బట్టలు వేసుకోవడం అనేది నిజంగా గర్వించాల్సిన విషయమని చెప్పాలి.
వసుత.